నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఐడిఓసిలో జిల్లా కలెక్టర్ ప్రియాంక అల విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ జిల్లాలో రెండు వేల ఇరవై నాలుగు వానాకాలం పంటకు కావలసిన విత్తనాలు అంచనా వేయడం జరిగిందని తెలిపారు. జిల్లాలో ప్రధాన పంటలైన వరి, పత్తి, మిర్చి, మొక్కజొన్న సాగు విస్తీర్ణానికి అనుగుణంగా విత్తనాలు డీలర్ల వద్ద అందుబాటులో ఉన్నాయన్నారు.
నా కాడికి.
ఈరోజు ఇంత షార్ట్ నోటీస్లో we have called this press meet ఎందుకంటే ఇన్ వ్యూ ఆఫ్ the ఏదైతే మన జిల్లాలో జరుగుతున్న గ్రీన్ మాన్యూర్ సీడ్ డిస్ట్రిబ్యూషన్ ఏదైతే చేస్తున్నామో అలాంగ్ విత్ కాటన్ సీడ్స్ ఏదైతే డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నామో కొన్ని ప్లేసెస్లో అంటే కొంతమంది ఫార్మర్స్ కొంత కొంచెం ఆందోళనలో ఉన్నారు. బట్ యాజ్ సచ్ అలాంటి ఏం సిచ్యువేషన్ లేదు అని పర్సనల్గా my self and DO గారు only we thought we will address all the farmers in the district. అందుకే ఈ షార్ట్ నోటీస్ ప్రెస్ మీట్ అనేది పిల్- ఆ, పిలిచడం జరిగింది. ముఖ్యంగా ఫస్ట్ మనకి గ్రీన్ మాన్యూర్ మనకి చూసుకుంటే మనము PACS all the PACS centers లో డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము, అంటే ఇది సేల్ కి పెట్టాము. సో గ్రీన్ మాన్యూర్ లో మనకి పిల్లి పెసర, సన్ హెంప్, దైంచా ఇవి త్రీ వెరైటీస్ ఉన్నాయి. సో ఇప్పటి వరకు మనము సేల్స్ చూసుకుంటే about sixteen hundred thirty four quintals మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మనకు allotted close to four thousand three hundred allot అయింది. ఇంకొక టూ థౌజండ్ కూడా మనకి ఇన్ ఇన్ ఎక్స్ట్రా కూడా మేము ఆ, అడగడం జరిగింది. మనకి అది కూడా రాజస్థాన్ నుంచి వస్తుంది. ఇప్పుడు వరకు మనకి సేల్స్ కానీ డిస్ట్రిబ్యూషన్ కానీ చూసుకుంటే ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ అయింది. ఇంకా మనకి థర్టీన్ హండ్రెడ్ లెవెన్ క్వింటాల్స్ ఇంకా అవైలబుల్గా ఉంది మన దగ్గర. సో ఇంకా నెక్స్ట్ వన్ వీక్ వరకు కూడా మనకి no problem. Next two days లో ఇంకా టూ థౌసండ్ కూడా మనకి రాబోతుంది. So we will not have any distress condition అని ఏమీ ఉండదు. సో మనకి సరిపడేంత డిస్ట్రిబ్యూ సీడ్స్ అనేది మనకి అవైలబుల్ ఉంది and it will come to availability in the next three to four days లో కూడా మిగతాది కూడా మనకి వస్తుంది. సో ఎవరు కానీ డిస్ట్రెస్ సేల్ డిస్ట్రెస్ పర్చేస్ చేయాల్సిన అవసరం ఉండదు, మళ్ళీ ఉంటుందో లేదో అని. ప్లస్ ప్యాక్ సెంటర్స్ లో కూడా ఎక్కువ మంది వచ్చేసినప్పుడు మనకి సేల్ మనకి స్టాక్ లేదని కూడా ఏమి ఇష్యూ ఏం లేదు. జస్ట్ రీసెంట్ గా టూ డేస్ బ్యాక్ ఏదో చిన్న ఇష్యూ అయింది, but that also was resolved within one hour మనకి రిజాల్వ్ అయిపోయింది. Because అక్కడ more number of farmers at one time వచ్చారు, బట్ స్టాక్ లేదు అని అదేమీ కూడా అసలే కాదు. సో పర్సనల్ గా that is what I wanted to brief all the farmers through the media ఈరోజు. అదేవిధంగా మనం చూసుకుంటే మనకి కాటన్ సీడ్స్ కూడా ఇప్పుడు వరకు twenty twenty four so two point four lakhs packets receive అయ్యాయి. అండ్ ఇప్పుడు వరకు మనం సేల్ చేసింది ఓన్లీ ట్వంటీ నైన్ థౌసండ్ మాత్రమే సేల్ చేసాం. ఇది ప్రైవేట్ సేలే ఉంటుంది. అండ్ ఇంకా అవైలబిలిటీ మనకి డిస్ట్రిక్ట్ లో మొత్తం చూసుకుంటే about two point one seven lakhs availability కూడా ఉంది. సో సో మనకి అవైలబిలిటీ చాలా ఎక్కువ ఉంది డిస్ట్రిక్ట్ లో. ఏ ఫార్మర్ కి కావాలన్నా కూడా ఈ లైసెన్స్డ్ సీడ్ డీలర్స్ ద్వారానే కొనుక్కోవాలని మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం అందరికి. లాస్ట్ టైం మనము చూస్తున్నట్టు కొన్ని ఇప్పుడు స్పూరియస్ సీడ్స్ అని కొన్ని ఫార్మర్స్ వస్తున్నారు ఇప్పుడు మన దగ్గరికి. So in view of that ఇప్పుడు రాబోయే సీజన్ కి కూడా ఏదైతే కాటన్ సీజన్ ఉందో దానికి కూడా we request all the farmers ఏంటి అంటే స్పెషల్ గా only and only licensed dealers మాత్రమే, ఓన్లీ ప్యాక్డ్ సీడ్స్ ని మాత్రమే, ఫ్రీ అంటే లూజ్ ప్యాకెట్స్ అమ్మిన సీడ్స్ కాకుండా ప్రాపర్ లేబుల్స్ ఉన్న ప్యాకెట్స్ లోనే మాత్రమే కొనాలి అని కూడా మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఆల్రెడీ మేము సీడ్ డీలర్స్ తోటి, ఫర్టిలైజర్ డీలర్స్ తోటి మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళకు కూడా చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Availability, first thing is availability, second thing is quality of the seeds. So availability కూడా యాజ్ పర్ the మనకి కావాల్సినంత అవైలబిలిటీ పెట్టుకోవాలి. Second thing quality is of utmost important. ఎందుకంటే ఇప్పుడు తెలియదు పాపం ఫార్మర్స్ వాళ్ళు లోన్స్ తెచ్చుకొని అది తెచ్చుకొని ఇప్పుడు ఫార్మర్స్ వేసుకుంటే నెక్స్ట్ క్రాప్ వచ్చే వరకు టూ త్రీ మంత్స్ తర్వాత దాని రిజల్ట్ అనేది తెలుస్తుంది. అప్పుడు వరకు చాలా డిస్ డిస్ట్రెస్ లో వెళ్తున్నారు. సో ఆ దాంట్లో భాగంగా చాలా స్ట్రిక్ట్ గా స్పూరియస్ సీడ్స్ కి అగేన్స్ట్ గా మేము ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఫార్మర్స్ కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వాళ్ళు ఒకవేళ ఏదైనా ఇలాంటిది లూజ్ ప్యాకెట్స్ అమ్ముతున్నా కూడా, లేకపోతే white packets, unlabelled packets, then without bill అమ్ముతున్నా కూడా they can please come and మనకి డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ పెట్టి ఉన్నాం. ఎస్పీ గారు కూడా దీని మీద చాలా స్ట్రిక్ట్ గా హీస్ టేకింగ్ యాక్షన్, రెగ్యులర్ గా మీటింగ్స్ పెట్టుకుంటున్నాం. సో మీకు అలాంటి ఎక్కడైనా కంప్లైంట్ వచ్చినా కూడా మీ ద్వారా కానీ ఫార్మర్స్ ద్వారా కానీ మా దగ్గరికి ఇక్కడ రావచ్చు. ప్లస్ డిస్ట్రిక్ట్ ఏదైతే డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీస్ లోనే మనం ఒకటి గ్రీవెన్స్ సెల్ కూడా పెట్టడం జరిగింది. ఎవరికైతే ఇలాంటి ఏమైనా కంప్లైంట్స్ ఉన్నా కూడా వచ్చి గ్రీవెన్స్ సెల్లో వాళ్ళు కంప్లైంట్ చేసుకోవచ్చు. So that we will take immediate action. In in addition to this fertilizer కూడా మనకి చూసుకుంటే ఇప్పటి వరకు మనకి యాజ్ పర్ జనరల్ రిక్వైర్మెంట్ ఈ మంత్ మే జూన్ చూసుకుంటే మే మేలో only about sixteen sixteen hundred quintals and metric tons sorry and June లో మనకి thirteen thousand metric tons requirement ఉంది. బట్ మన దగ్గర ఇప్పుడు డిస్ట్రిక్ట్ లో thirty five thousand metric tons దాకా మనకి అవైలబిలిటీ ఉంది. వచ్చే జూలైలో కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ రిక్వైర్మెంట్ ఉంటుంది అని మేము అసెస్ చేస్తున్నాం. సో ఈ జూన్ జూలైకి సరిపడంత మన దగ్గర ఇప్పుడు ఫర్టిలైజర్ మనకి ఆల్రెడీ స్టాక్ లో కూడా ఉంది, మళ్ళీ ఇంకా వస్తుంది. సో మనకి ఇప్పుడు చూసుకున్న స్టాక్ ప్రకారం కూడా we are we are safe for the next two months. So anyways వచ్చిన కొత్త స్టాక్ తోటి వచ్చే మాన్సూన్ సీజన్ అంతా కూడా కవర్ అవుతుంది. సో ఫార్మర్స్ కూడా ఎటువంటి ఆందోళన చెందకుండా అన్ని రకాలుగా district administration is ready and issues ని కూడా ట్యాకిల్ చేయడానికి టాస్క్ ఫోర్స్ కూడా పెట్టాం, ప్లస్ గ్రీవెన్స్ సెల్ కూడా పెట్టాము. సో అన్ని విధాలుగా అన్ని విధాలుగా మేము ఫార్మర్స్ తోటి we are with them. So no need of any kind of distress in the district. Then last thing is coming to the ఏదైతే మనకి పీపీసీ సెంటర్స్ కూడా ఉన్నాయో, so all the P P C centers ఇప్పుడు వరకు ఈ వన్ వన్ అండ్ హాఫ్ మంత్లో అన్ని కేంద్రాలలో కూడా మేము కొనుగోలు అనేది చేయడం జరిగింది. అంటే ఓపెన్ చేసిన వన్ వన్ థర్టీ ఫైవ్ అయినా కూడా ఓన్లీ సిక్స్టీ ఫోర్ సెంటర్స్లో.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.